హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మీకు అరకులో పెద్ద లాడ్జీ చూపిస్తున్నాను. ఈ లాడ్జీ చాలా చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. ఈ డబ్బులున్న వాళ్ళకైతే స్టే చేయడానికి చాలా చాలా బాగుంటుంది. అక్కడ చూడడానికి కూడా పెద్ద లెజెండరీ లాగా కనిపిస్తుందండి. ఇది బిల్డింగ్ అరకులో చాలా పెద్దదండి. ఇది 5 స్టార్ హోటల్ అనుకుంటా. ఇది చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడడానికి అన్ని స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయండి. మన ప్లే గ్రౌండ్ కూడా పిల్లలకి ఆడుకోనికి చాలా బాగుంటాయండి. చూస్తాం కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్ద ఉందండి. ఇట్లాంటిది అరకులో మాత్రం ఇది ఒకటే ఉందండి. అద్దాల మేడలు చూస్తున్నారు కదా, ఎక్కడో కట్టారు. ఆ రోజుల్లో వైజాగ్లో కానీ హైదరాబాద్లో చూడాల్సి వచ్చేది ఈ బిల్డింగ్లు. మనం ఇప్పుడు అరకులో కూడా ఇటువంటి బిల్డింగ్ కూడా వస్తాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంది కానీ చూడడానికి. ఇక్కడ ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి కదండి, పిల్లలు ఆడుకోవడానికి అంతా పెట్టుకున్నారండి. చాలా చాలా బాగుంటాయి లాడ్జీ, చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. అక్కడ వెంటిలేషన్ కూడా అంతగా ఉండదండి, ఎందుకంటే చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఆ గాలి వల్ల అంత స్వచ్ఛమైన శ్వాస తీసుకోవచ్చు. మనం ఎంత ఆనందంగా ఉండొచ్చు అంత ఆనందంగా ఉండొచ్చు. అక్కడ వెళ్ళి ఆ లాడ్జీకి వెళ్ళిన తర్వాత వెంటిలేషన్ లేకుండా ఉండవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా కనిపిస్తుంది కదా ఎంట్రన్స్ బొమ్మ కూడా అలాగే ఉందండి. చాలా చాలా బాగుంది ఈ లాడ్జీ. మేమైతే ఎప్పుడు విజిట్ చేస్తుంటాం. ఇక్కడ వెళ్ళి మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇక్కడ పట్టుకెళ్తామండి. చాలా చాలా బాగుంటుంది. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మొక్కలు అన్నీ చాలా చక్కగా పెంచారు. ఇదిగో ఇక్కడ ఆడుకుంటున్నారు చూడండి. టూరిస్టులు వచ్చిన ప్రతి ఒక్కరు ఆడుకుంటున్నారు, ఇక్కడ టైం పాస్ చేసుకుంటున్నారు. చాలా బాగుంటాయి. చాలా చక్కగా అయితే వర్ణించారు ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు లేదా బిల్డింగ్ చాలా చక్కగా చేశారు ఇక్కడ. చూడండి, అది క్లబ్ అండి, అవతల పక్కది క్లబ్ కడదామని ప్లాన్ చేశారంట. అది చాలా బాగుంటుందండి క్లబ్లు పెట్టినప్పుడు కూడా. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ. చూడడానికి కొండ మధ్యలో ఉందండి అది. ఇటు అటు చూసి మనం వెళ్ళడానికి కూడా చాలా బాగుంది. కొండ మధ్యలో చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి. అక్కడ అంత అందంగా కనిపిస్తుంది. ఆ స్పేస్ అంత ఉంది, అంత ఉందండి చూడండి అక్కడ వరకు. చెప్పాలంటే ఇది ఒక కమర్షియల్ అనుకోవాలి, లెజెండరీ ఇది మనం అనుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఈ స్టూడెంట్ ఫుట్పాత్ కూడా ఎలా ఉన్నాయండి. మనం వెళ్ళడానికి ఇటు అటు వాకింగ్ కూడా బాగుంటుంది. అక్కడ వాకింగ్ చేసుకోవడం చాలా చాలా అవైలబుల్గా ఉంటాయండి అక్కడ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఎలాగైతే ఉన్నాయి మనకు. మేము ఎప్పుడైతే ఇక్కడ వెళ్తామో తిరగడానికి చల్లటి గాలి ఉంటుంది. ఫోటోషూట్ కూడా బాగుంటుందండి లోపల. ఇంత ఫెసిలిటీగా ఉందండి ఇక్కడ. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు లాడ్జ్ ఉంది. చూడండి, ఎంట్రన్స్ ఇది వెళ్ళగానే ఆ విధంగా ఉంటాయి. ఇక్కడ వర్కర్స్ ఉన్నారు, పనిచేసే వాళ్ళు, ఇక్కడ ఆడుకోవడానికి ప్లేసు ఇంత అంత అందంగా ఉన్నాయండి. చూడడానికి వర్ణించలేము మనం, అంత బాగున్నాయి. అరకులో ఉన్నటువంటి ఈ ప్లేస్ చాలా బాగుంది కదా. మొక్కలు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. చాలా చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్.